ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై తేదీ వరకు ద్వాదశ రాశిలో పదవ రాశి makara rasi వారి జ్యోతిష్యం చూద్దామండి. భూత భవిష్యత్ వర్ధమానం తొమ్మిది గవ్వలు మూడు సార్లు వేసి వాటిని లెక్కబెట్టి చూద్దామండి. ఈ గవ్వల శాస్త్రాన్ని లకుట ప్రశ్న శాస్త్రం అంటారు, చింతామణి శాస్త్రం అంటారు. అలాగే మాత్రం ధనిష్ట నక్షత్రం వారికి, makara rasi మకర లగ్నంలో పుట్టిన వారికి, ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టిన వారికి, శ్రవణ నక్షత్రంలో పుట్టిన వారికి వారి జాతక బలం ఎలా ఉందో ఈ నెల ఈ మాసం చూద్దామండి. గవ్వలేసి శాస్త్రం makara rasi వారి జ్యోతిష బలం. makara rasi వారి జాతకంలో చూడాలంటే మాత్రం ఏ సంఖ్య పడలేదండి, శూన్యం పడ్డది, అన్నీ బోర్లా పడ్డాయి. చాలా వరకు వారి క్రిటికల్ పొజిషన్ ఉందండి. ఇంతవరకు చాలా అరుదుగా పడటం అండి. తొమ్మిది గవ్వలు తొమ్మిదిగా బోర్లా పడటం అంటే సంఖ్య లేకుండా పడటం, శూన్యయోగం ఉన్నది వారి జాతక బలంలో. ఒకటి చేస్తే ఒకటయ్యే అవకాశం ఉంది, నమ్మిన వారి నుంచి నష్టం వచ్చే అవకాశం ఉంది. కానీ మాత్రం వారి జ్యోతిష బలంలో చూడాలంటే makara rasi వారి జాతకం పట్టుదల చాలా ఉంటుందండి. నీటిలో ముస్ మొసలికి ఎలా ఉంటుందో పట్టుదల అలా ఉంటుంది. కానీ మాత్రం బయటికి వచ్చిన తర్వాత మాత్రం దానికి ఎవరు లెక్క చేయరండి. అలాంటి పరిస్థితి నడుస్తుంది makara rasi వారి జాతకం. తాను ఒకటి తెలిస్తే దైవం ఒకటి తలిచిందన్నట్టు ఒకటి చేస్తే ఒకటి అవుతుంది, అందే పని అందట్లేదు, అయ్యే పని అయితలేదు. ఇల్లు చూస్తే అడవి, అడివి చూస్తే ఇల్లు అవుతుంది, చికాకులు ఎక్కువైతుంది, మనశ్శాంతి ఉండలేదు. అలాగే రాశి వారి జాతకానికి ఎల్నాటి శని ప్రభావం చాలా నడుస్తున్నదండి. ఒక దిక్కు అదృష్టం పొంగినట్టు అవుతుంది, రెండో దిక్కు నష్టమవుతుంది వారి జాతకానికి. కుటుంబ సమస్యలు తప్పవండి, అలాగే ఆరోగ్య సమస్యలు తప్పవు. ఉద్యోగస్తులకు మాత్రం చేసే పని కాడ కొలీగ్స్తో విరోధాలు తప్పవు, అలాగే అన్నదమ్ములతో విరోధాలు తప్పవు. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం విద్యలో మాత్రం ఇబ్బందులు ఉంటాయండి. మతిమరుపు చాలా ఉంటుంది. గురువు చెప్పిన విద్య మాత్రం మీరు గురువు ఒకటి చెప్తే వీరు ఒకటి అనిపిస్తుంది, వీరు ఒకటి చెప్తే గురువు ఒకటి అనిపిస్తుంది. ఈ శని కర్మ దరిద్రం అనుకుంటుంది. శని ఉంటుంది, కర్మ ఉంది, దరిద్రం ఉంది, మూడు ఉన్నాయి వీరి జాతక బలానికి. ఈ శని కర్మ దరిద్రం పోవాలంటే మాత్రం వీరి జాతక బలానికి ఖచ్చితంగా మాత్రం శని శింగణాపూర్ పోయి పూజ చేయటం చాలా మంచిది శనేశ్వరాలయాన్ని. అలాగే వీరి జాతకానికి నల్లని ఆవును పూజ చేయటం చాలా వరకు మంచిది. వీలైతే నల్లని ఆవు గోవు దానం చేయటం కూడా చాలా వరకు మంచిది. అలాగే కంబళి, నల్ల కంబళి చలికాలంలో కానీ వర్షాకాలంలో కానీ ముసలోళ్ళకు దానం చేయటం చాలా వరకు మంచిది. ఇంకా అయ్యప్ప మాల వేసుకోవడం కూడా శుభకరం ఉంటుంది. అయ్యప్ప మాల దీక్షాధారణ చేయడం కూడా శుభకరం ఉంటుంది. రెండవసారి గవ్వలేసి చూద్దామండి వీరి పేరు మీద. రెండవసారి గవ్వలేస్తే నాలుగు గవ్వలు పడ్డాయండి. రాహుమార దశ గవ్వలు పడ్డ వీరి జాతక బలానికి కంప్యూటర్ రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. స్టాక్ మార్కెట్ రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. షేర్ మార్కెట్ రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. బహుళంతస్తులు కట్టేవారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కట్టడం, కొనటం, అమ్మటం, తీసుకోవడం, భూమి వ్యాపారం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ఇనుము వ్యాపారం చేసేవారికి, అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా ఫర్నిచర్ వ్యాపారం చేసేవారికి, అలాగే వీరి జ్యోతిష్య బలంలో చూడాలంటే మాత్రం గృహానికి సంబంధించిన వస్తువులు వ్యాపారం చేసేవారికి మంచి ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా మాత్రం మోటార్ ఫీల్డ్ రంగం వారికి కూడా కలిసి వస్తుంది. ఆటోమొబైల్స్ వ్యాపారం చేసేవారు కూడా కలిసి వస్తుంది. అలాగే వీరికి బంగారం వెండి వ్యాపారం మాత్రం కలిసి రాదండి, ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఉద్యోగస్తుల్లో చూడాలంటే మాత్రం నూటికి యాభై శాతం ఇబ్బందులు తప్పవండి. వీరు ఎంత ఓపిక పడితే అంత మంచిది. లేకుంటే మాత్రం చేసే ఉద్యోగం వీరన్నా రీజన్ చేస్తారు, లేదా వారి నుంచన్నా వీరి ఉద్యోగం వెళ్ళిపోయే అవకాశం ఉంటుందండి. చాలా జాగ్రత్తగా పాటించాలి, పెద్దల మాట ప్రకారం నడవాలి. విద్యార్థుల్లో విద్య విషయంలో ఇబ్బందులు తప్పవు. ధనిష్టా నక్షత్రం వారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. అలాగే వీరి జాతకంలో చూడాలంటే ఉత్తరాషాఢ నక్షత్రం వారు మాత్రం ఖచ్చితంగా శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజ చేయటం, లక్ష్మీనరసింహ స్వామిని పూజ చేయటం మంచిది. అలాగే శ్రవణ నక్షత్రం వెంకటేశ్వర స్వామి నక్షత్రం ఆ శ్రీవారిని సందర్శించడం చాలా మంచిది. ఓం నమో నారాయణ అని మంత్రం నోటి వెంట ఖచ్చితంగా ఉండాలి వారికి. వారి మీద ఉన్న కర్మ దరిద్రం ఆచారం తొలగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మాత్రం పొంగు మంగు కుంగు అనే మూడు ప్రక మూడు ప్రకారం వీరికి శని నడుస్తుందండి. ఈ జాతక బలానికి రెండు సంవత్సరాలు పొంగింది, రెండు సంవత్సరాలు కుంగిపోయిందండి. ఇప్పుడు లాస్ట్కు మాత్రం రెండు సంవత్సరాలు మంగయ్యే అవకాశం ఉంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. తినే కాడ తాగే కాడ మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక స్త్రీ నుంచి నష్టం వచ్చే అవకాశాలు ఉండే వెళ్ళిపోయినాయి, కానీ రాబోయే కాలంలో ఇంకో స్త్రీ నుంచి బాగుపడే అవకాశం ఉంది. చాలా జాగ్రత్తగా ఉండాలండి. మూడవసారి గవ్వలేసి చూద్దామండి. మూడోసారి గవ్వలేస్తే ఇంకా నాలుగు గవ్వలు పడ్డాయండి. నాలుగు నాలుగు ఎనిమిది గవ్వలు. ఎనిమిదవ సంఖ్య వీరికి మంచిది, అష్టమ సంఖ్య మంచిది వీరి జాతక బలానికి. ఖచ్చితంగా వీరు శనీశ్వర స్వామికి మాత్రం, కానీ శని శనిగ్రహానికి మాత్రం పూజ చేయటం చాలా మంచిదండి. చాలామంది అనుకుంటారు కదా శని శని మంచిది కాదు, శని మంచిది కాదు అనుకుంటారు, కానీ శనిగ్రహం అన్నిటికంటే అద్భుతమైన గ్రహం అండి. ఎవరికి ఎవరినైనా దేవుళ్ళైనా మనుషులనైనా సరే వారికి ఇబ్బందులు పెట్టి ఇబ్బందులు పెట్టి వారు ఒక దారికి వచ్చేటట్టు చేస్తాడు. ధర్మ ప్రకారం నడిచే గ్రహం అండి. ఆ గ్రహానికి ఎవరు తిట్టవద్దు, ఆ గ్రహానికి గురి కావద్దు. కానీ నిదానంగా ఓపికతో ఆ గ్రహానికి పూజ చేస్తే చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. చిక్కులు చికాకులు దారిద్ర బాధలు తొలగిపోతాయి. పెద్దల ఆస్తి కలిసి వస్తుంది. అలాగే వారు దొంగల్లో పోయినా, దొరల్లో పోయినా, తక్కువలో పోయినా, ఎక్కువలో పోయినా, రాజకీయంలో పోయినా, పోలీస్ స్టేషన్లో పోయినా, కోర్టులకు పోయినా, కేసులో పోయినా, మన రాష్ట్రమైన పరాయి రాష్ట్రంలో అయినా, మన దేశంలో అయినా, ఏరే దేశంలో అయినా, సముద్రయానంలో అయినా, ఆకాశయానంలో అయినా సరే బాగుపడే రాత ఉంటుంది వారి జాతక బలానికి. ఈ మకర రాశి వారి జాతకానికి మాత్రం గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న బాధలు, చిక్కులు, చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. ఖచ్చితంగా మాత్రం వీరి జాతక బలానికి శ్రీవారిని దర్శనం చేసి అలాగే శనీశ్వరుని పూజ చేస్తే చాలా వరకు శుభయోగాలు కలిసి వస్తాయండి. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి.